ఓం నమో వెంకటేశాయ. Tirumala Tirupati Devasthanam వారు ప్రతిరోజు భక్తులకు సర్వదర్శనం టోకన్లు అనగా SSD టికెట్లను జారీ చేస్తున్నది. ఇందులో భాగంగా ప్రతిరోజు దర్శనం టికెట్లు ఎక్కడిస్తారు, రోజుకి ఎన్ని ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎలా తీసుకోవాలి వంటి తిరుమల పూర్తి సమాచారం ప్రతిరోజు మీకోసం ఈ ఛానల్లో. స్వామివారిని అందరూ సులభంగా దర్శించుకోవాలనే సహుద్దేశంతో ఇందులో భాగంగా ప్రతిరోజు స్వామివారి దర్శనం వివరాలు, అలానే రోజువారీ కోటా విడుదల సమాచారాన్ని మీరు తెలుసుకోగలరు. అలా తెలుసుకోవడమే కాకుండా స్వామివారి దర్శనం టికెట్లను సులభంగా పొందే విధంగా పూర్తి సమాచారం నేటి నుండి మీ ముందు రానుంది. ఇకపై ప్రతిరోజు ఈ ఛానల్ నుండి TTD ఉచిత దర్శనం టికెట్లు పూర్తి సమాచారం మీరు పొందవచ్చు. శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరూ స్వామివారి దివ్యాశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సమాచారం పొందిన ప్రతి ఒక్కరూ గోవిందా అని కామెంట్ చేయండి. Thank you.